మృగశిర కార్తెలో జిల్లాలో ఉచిత ఆయుర్వేద మందు పంపిణీ చేస్తున్నారు. ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ యువరాజ్ వైద్య గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఉచిత ఆయుర్వేద గుళికలు మింగిస్తున్నట్లు ఆయన చెబుతున్నారు. పట్టణంలోని సీసీఐ ఎక్స్ రోడ్ సమీపంలో గల తన ఆయుర్వేద రీసెర్చ్ సెంటర్లో ప్రజలు ఈ ఆయుర్వేద గుళికల కోసం బారులు తీరారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
సిసిఐ రోడ్లో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య రీసెర్చ్ సెంటర్లో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాం జనమంతా కూడా ఇక్కడ ఏదైతే మృగశిర కార్తె ప్రవేశంతో ఆ ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు ఏదైతే ఉచిత మందు పంపిణీ ఉందో, ఆయుర్వేద మందు పంపిణీ, ఆయుర్వేద మందు పంపిణీకి ఆ జనం అయితే దీనికి విస్తృతంగా ప్రాచుర్యంలో ఉంది. ఎందుకంటే ఈ మందు బాగా పనిచేస్తుందని ప్రతి సంవత్సరం కూడా ఆ జనం తాకిడైతే ఎక్కువ కనపడుతుంది. మనం చూస్తున్నాం విజువల్లో ఎక్కడెక్కడి నుంచి, ఆదిలాబాద్ పట్టణం నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక గ్రామాల నుంచి, అలాగే మండల కేంద్రాల నుంచి కూడా జనం తండోపతండాలుగా తరలి వచ్చి ఏదైతే ఈ యొక్క ఆయుర్వేద మందు ఉందో, ఈ ఆయుర్వేద మందు ఆ తీసుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే ఒక తీర్థం ఇస్తారు, మంచినీరు ఇస్తారు, అది తాగిన తర్వాత ఇక వాళ్ళంతా కూడా బాగుంటుందని చెప్పిస్తున్నారు. ఇక్కడ మందు తీసుకున్నటువంటి ఒక వ్యక్తి మనతో ఉన్నాడు. చెప్పండి, మీరు ఏం పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు పో- పోశెట్టి, బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్. సో నాకు హరి హరి ఇయర్ ప్రతి సంవత్సరం వస్తుంది.
అంటే
కాకపోతే బాగా ముందు జాగ్రత్తతోటి వాడుకుంటున్నది.
అంటే ఎన్ని ఏళ్ళకి వెళ్ళి తీసుకుంటున్నారు?
త్రీ ఇయర్స్ అయింది ఇప్పటికి, మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. అంటే మందు తీసుకున్నాక ఎట్లా అనిపిస్తున్నది?
పర్లేదు, బాగున్నది.
బాగున్నదా?
కొంచెం కాళ్ళు నొప్పులు అన్నవి కొంచెం తగ్గినాయి. కాళ్ళు దమ్ము అట్లా అంటుండే ఉండే.
అంటే ఇంతకుముందు కాళ్ళు నొప్పులు ఉంటుండేనా? అంటే దమ్ము కాళ్ళు నొప్పులు ఉంటే తగ్గినాయి. అంటే ప్రతి సంవత్సరం వస్తావా?
ప్రతి సంవత్సరం వస్తా.
పథ్యం వాడతావా?
పథ్యం ఏం లేదు, ఏం లేదు.
పథ్యం ఏం లేదు. అంటే టిఫిన్ తిన్నాక వేసుకోవచ్చు, ఎట్లా తినచ్చినావు.
ఆల్రెడీ తినొచ్చిన నేను, తినొచ్చిన, అన్నం తినొచ్చిన.
మరి ఎట్లా అనిపిస్తున్నది ఇక్కడ ఉచితంగా మందు ఇస్తున్నారు?
పర్లేదు, చాలా మనకి నయం. ఇంకా హైదరాబాద్ అదే స్టేడియంలో ఆరు లక్షల పబ్లిక్, వాళ్ళకి టోకన్ సిస్టమ్ ఉన్నది. సో ఇంకోటి మళ్ళీ ఫుడ్ అక్కడ. కాకపోతే మన లేదు, పబ్లిక్ తక్కువ ఉంది కాబట్టి అది.
అలాగే ఇంకా కొంతమందితో మనం మాట్లాడిపిద్దాం. చెప్పండి, మీరు ఎంతకాలం నుంచి మందు తీసుకుంటున్నారు?
గత పది పదిహేను సంవత్సరాల నుండి చాలా వైద్య గారు ఇలా ఇరవై ఆరు నుంచి చేస్తున్నారు, కానీ మేము పది పదిహేను సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాం. ఇది మానవ సేవ, మాధవ సేవ.
అంటే మందు తీసుకున్న తర్వాత మీకు ఎట్లా అనిపిస్తున్నది?
చాలా మంచిగా ఉన్నది, ఏమీ ఇబ్బంది లేదు. ఎందుకంటే దగ్గు దమ్ము లేని వాళ్ళు కూడా ఇది అంటే మనకు కమ్యూనిటీ పెరగతందుకు దమ్ము లేని వాళ్ళు కూడా వేసుకుంటే కూడా మనకు దమ్ము రాకుండా ముందే దీనికి టెక్నికల్ ఉన్నది కాబట్టి చాలా ఇది ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్ మరియు నీళ్ళు కూడా ఉన్నాయి. ఇలా జిమ్మలు గింత ఏం లేవు, మొత్తం ఆయుర్వేదికే. మాకైతే చాలా బాగుంది. మరి వైద్య గారు చాలా ఒక ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మరి ఇక్కడ నుంచి కాకుండా పక్కనున్న మహారాష్ట్ర నుంచి కూడా వస్తారు. మేము కూడా ఈ సేవలో పాల్గొంటాము.
అలాగే మీరు చెప్పండి, ఎంతకాలంకి వెళ్ళి తీసుకుంటున్నారు?
మేము పది పది- పదిహేను సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాం.
పదిహేను సంవత్సరాలు మందు తీసుకుంటున్నారు.
ఆ, మంచిగా ఉన్నాయి, మంచి.
ఎట్లా అనిపిస్తున్నది? అంటే ఏమైనా మీకు ఏమైనా ఉబ్బసం కానీ కాళ్ళు అంటే కాళ్ళ నొప్పులున్నా పోతుందా?
ఆ, కాళ్ళు నొప్పులు బిప్పులు ఏమన్నా కాలు కాదు, ఏదైనా ఉన్నా కానీ మంచిగా దమ్ము రాని ఇది చేర్చుకుంది, మంచిగా ఉన్నది.
దమ్ము దమ్ము దాని తగ్గుతాయి. నమస్తే అండి, చెప్పండి ఈ యొక్క ఆయుర్వేద గుళికల యొక్క మహత్యం ఏంది? దీని యొక్క ఈ మృగశిర కార్తె ప్రవేశం రోజునే ఈ గుళికలు ఎందుకు ఇస్తారు?
మృగశిర కా నక్షత్రం ఒక పెద్ద నక్షత్రం. దీని తర్వాత అన్ని పొల్యూషన్స్ వస్తాయి, air pollution, food pollution, water pollution. దానివల్ల దమ్ము వ్యాధి పెరుగుతుంది. మేము ఒక అడుగు వేస్తున్నాంకి దమ్ము వ్యాధి నిర్మూలనార్థ మందు పంపిణీ చేస్తున్నాం. ఇది ఒక అనుసంధానం చేసి ఒక గుటిక మూలంగా మనం ఆయుర్వేదిక్ మందు తయారు చేసినాం. గుటిక ఉంటుంది, తాగేటి మందు ఉంటుంది. చిన్నపిల్లలకు పుట్టిన నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు వీళ్ళు కంపల్సరీ వేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. దీనివల్ల వ్యాధి క్షమత, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది అని ఫ్యూచర్లో శ్వాస వ్యాధి నిర్మూలన అంటే ఇరాడికేషన్ చేయాలని మేము ఒక చిన్న అడుగు ఉన్నది మాది. సో ఇది పది ఇరవై సంవత్సరాల నుంచి ఆయుర్వేదిక్ రీసెర్చ్ సెంటర్ తరఫున మనం పంపిణీ చేస్తున్నాం. ఇది ఒక జనాలు సుఖం ఉండాలా, జనాలు మంచిగా ఉండాలా, స్వాస్థ ఉండాలా, సుదృఢ ఉండాలా, అది ఒక కోరిక. ఇదే మాది ఉద్దేశం.
అయితే ఇప్పుడు దాదాపుగా మరి బత్తిన సోదరులు చేప మందు తినిపిస్తారు ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు, మీరు ఆయుర్వేద గుళికలు ఇస్తున్నారు. అంటే దానికి దీనికి ఏదైనా వ్యత్యాసం తేడాగానే ఉందా?
లేదు, ఇది ఇది మనం ఇన్వెన్షన్ చేసింది ఉంది. ఇది ప్యూర్లీ ఆయుర్వేదిక్. ఇది మనం అధ్యాత్మ ఆయుర్వేదిక్ ఇట్లా రెండు కలిసి మనం ఈ మందు తయారు చేసినాం. సంస్కృతి, మన సంస్కృతి బెల్లం హింగు తినాలని ఇది ఉన్నది. అందులోనే ఈ మందు మనం వేసి ఒక రెమెడీ, ఇది ట్రీట్మెంట్ కాదు, ఇది రెమెడీ. మనం అనుకుంటే వాన లోపల తడిచేడు తడిచేడు కన్నా ముందు మనం రెయిన్ కోట్ వేస్తున్నాం, ఇట్లని గోలి ఇది ఆ తీరంగా పనిచేస్తుంది.
అంటే ఒక నివారణ.
సో ఒకసారి వ్యాధి క్షమత పెరిగింది అంటే మేము ఇదే ఆలోచిస్తున్నాం. ఇంత ముందు ఆదిలాబాద్ ప్రాంతం లోపలనే ఇది ఇరాడికేషన్ చేయాలి, కానీ జనాల సౌకర్యాలు, జనాల విశ్వాసం మీద అన్ని చోట్లకి వెళ్ళి జనాలు వస్తున్నారు, వాళ్ళు మాకు సహకార్యాలు ఇస్తున్నారు. మేము దానికి అభినందనలు చేస్తున్నాం. ప్లస్ మాకు ఆనందం అనిపిస్తుంది.
అలాగే అంటే మందు వేసుకున్న తర్వాత ఏదైనా పథ్యం పాటించాల్సి ఉంటుందా, లేదంటే డైరెక్ట్గా అంటే పరిగడుపునే ఈ మందు వేసుకోవాలా?
మందులు మీరు అనుకోండి పరికల్పన తీసుకుంటే లాభం ఎల్లమవుతుంది, అంటే ఫాస్ట్ అవుతుంది అని ఎవరికి బాధ ఉన్నది వాళ్ళతో రెండు గంటల ముందు రెండు గంటల తర్వాత దాకా ఏం తినద్దు అని ఇసింటే అందులో పల్ పులుసు అనుకోండి, ఆలుగడ్డలు, వంకాయ, బెండకాయ, చామకూర గడ్డలు, చామకూర రత్నపూడి గడ్డలు, పులిసిన వస్తువులు, పుల్లటి వస్తువులు తీసుకోవద్దని మేము కోరుకుంటాం.
అంటే ఒక్కరోజా మొత్తం ఈ ఒక్కరోజు మాత్రము అలాంటి వస్తువు?
ఒకటే ఒకటే రోజు ఒకటే పత్యం బస్ బస్ పథ్యం కాపాడు, సాత్విక ఆహారం తీసుకోండి. సో ఇది జనాలది నెల ఉడిచి అంటే వెళ్ళిపోయింది. సో ఇది
అంటే చాలా మంది చెప్తున్నారు అంటే దాదాపుగా ప్రతి సంవత్సరం ఈ గుళికలు తీసుకోవడం వల్ల శరీరంలో ఒక రకమైన శక్తి వస్తున్నారు అంటారు. అంటే దీనికి ఎలా?
ఇదే అంటున్నా కదా, ఇది వ్యాధి క్షమత పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి ఒకసారి పెరిగింది అనుకోండి, ఏదైనా వ్యాధి ఇవాళ రేపట్ల పొల్యూషన్ ఎక్కువ అవుతున్నది, ఫుడ్ ఫుడ్ లోపల కూడా చేంజెస్ స్టార్ట్ అయింది, ఈ వెదర్ లోపల ప్రతి రకాల ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, కొత్త కొత్త బీమారులు వస్తున్నాయి. మేమంటే ఈ మందు వాడితే మీకు ఈ బీమారీలు కావు.
అలాగే ఇప్పుడు మీరు ఇది ఆయుర్వేద వైద్య రీసెర్చ్ సెంటర్ పెట్టారు కదా, ఇంకా ఈ రీసెర్చ్ సెంటర్లో మీ వైద్య ఆరోగ్య అంటే ఈ శ్వాసకు సంబంధించి కాకుండా ఇంకా మిగతా ఏ ప్రయోగాలు చేస్తుంటారు?
లేదు, నేను జనరల్ ప్రాక్టీస్ చేస్తాను.
ఆ, అన్ని రకాల రోగాలకి నేను మందులు ఇస్తాను. మేము ఇంతే కోరుకుంటున్నాం కి భయ్ తిరుపతి షేగాలో హిందువులు వేసారు కన్నా ఇదే మా జనాలు, వాళ్ళ దగ్గరికి నేను కమాయిస్తున్నా, వాళ్ళు కొంచెం రిటర్న్స్ చేయాలా. ఇదే మా మానవ సేవ మాధవ సేవ అంటారు. అండ్ జ- సర్వే జన సుఖినో భవంతు, ఇదే మా ఉద్దేశం.
అది ఖచ్చితంగా ఈ యొక్క మందు వల్ల మాత్రము అంటే శ్వాసకు సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా దూరం చేసే విధంగా, అలాగే ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు ఒక సేవ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా తాను ఈ యొక్క మందు పంపిణీ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించి ఈ ఒక్కరోజు మాత్రం కొద్ది నియమాలు పాటించాల్సి ఉంటుందని చెప్పేసి డాక్టర్ యువరాజు వైద్య చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేందర్ రెడ్డితో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.